నువ్వు ఆ 7 మందితో రాజీనామా చేపించు. నేను మా chandrababu నాయుడు చెప్పకుండా నేను రాజీనామా చేస్తా. నేను మా రాజ్యసభ ఎంపీలతో కూడా రాజీనామా చేపిస్తా. నీకు ఆ గట్స్ ఉన్నాయా, ధైర్యం ఉందా? ఏంది మాట్లాడతావు నువ్వు? దొంగ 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 దీక్షలు, దొంగ వ్యవహారాలు చేస్తూ మాట్లాడతావు నువ్వు. ఆ ఇద్దరితో చేపించు. నువ్వేమైనా నేను మా రాజ్యసభ మెంబర్లతో నేను చేపిస్తా, నాది జవాబుదారి, నాది పూచి, నేను రాజీనామా చేస్తా. ఏం మాట్లాడతావు? రాజీనామాల వల్ల ఇది సాధించేది ఏం లేదు. చేసేది ఏదో చిత్తశుద్ధి చేయాలి. దొంగ రాజీనామాలు ఎందుకు? ఆ ఇద్దరితో కూడా చేపించు, మళ్ళీ చూద్దాం. బా రైట్, thank you.
Sir, ఎంపీల బస్సు యాత్ర వాయిదా పడ్డదట. ఎంపీల బస్సు యాత్ర తాత్కాలికంగా వాయిదా పడ్డదట.
ఎవరు చెప్పారు? చేస్తాము, అన్నీ ఒకటే రోజు చేస్తారమ్మా. కానీ అబ్బా, ఆ ఊరు నుంచి హైదరాబాద్ నుంచి ఢిల్లీ నుంచి ఇప్పుడు వస్తాడు, అప్పుడే బస్సు ఎక్కమంటావా? పెళ్ళ పిల్లలు బాగు చూడొద్దామే. ఏం చెప్తావా నువ్వేమో రోజు పెళ్ళ పిల్లలతో చూసుకుంటూ ఆడుకుంటూ నువ్వేమో కాళ్ళ కడపాలా? బాగా ఏమయ్యా, మేము పెళ్ళ పిల్లలు చూడొద్దా మేము?
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.